ఈరోజు మన Yachamaneni Chandramohan Rao garu మన పద్మనాయక సంఘానికి వచ్చి వారి ఇన్ని రోజుల కోరిక మేరకు మన అందరూ అడిగిన కోరిక మేరకు ఈరోజు వచ్చి వారు మన ఆఫీస్కి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారు మనకే కాక వారు ఎన్నో పద్మనాయక సంఘాలకు కానీ ఆఫీసులకు కానీ చాలా సహాయం చేశారు. వీరి నాన్న యాచమనేని వెంకటేశ్వర మన వెంకన్న అంటే ఎవరు తెలియని వాళ్ళు ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు నాకు కూడా చాలా ఆప్తులు. ప్రతి ఒక్కరు నాకు వెంకన్న దగ్గర, నాకు వెంకన్న దగ్గర, చిన్నవారి నుంచి పెద్దవారి దగ్గర అందరితో సమానం ఉండేవారు వెంకటేశ్వరరావు గారు. వారు కూడా నాన్న వారి కుమారుడు చెప్పిండ్రు, నాన్న మనమందుకు తప్పకుండా ఒక 60 లక్షలు 50 లక్షలు పద్మనాయకు తీసుకుపోయి ఇవ్వాల మనం అని చెప్పానంటే వారి కోరిక మేరకు వీరు కిరణ్ గారు వచ్చి మనకు ఇచ్చినందుకు వీరి కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మళ్ళీ వీరి కోరిక ప్రకారంగానే వారి కుమారుల పేర్లు మన సంఘంలో తప్పకుండా వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళ పేరు రాసి చెప్దామని చెప్పి తప్పకుండా పెడతాము. మళ్ళా శుభ సూచకం మన జిఆర్ స్వామి గారితో కొబ్బరికాయ కొట్టించినాము. వారి తర్వాత పనులు మొదలు పెడదామంటే వీరి అమౌంట్తోనే పని మొదలు పెడతాము. అందరూ మన కోరిక మేరకు మన ఈసీలు కానీ మన ఇది ఒక ప్రతి ఒక్కరు మన పని అని చెప్పి అందరూ ముందుండి చందాలు జమ ఇట్లే దాతల దగ్గర తిరుగుకుంటా తొందరగా కంప్లీట్ చేద్దామని చెప్పి మీ అందరి ముందట తెలియపరుస్తున్నాం. ఆశ అతి ఆశ కూడా పనికిరాదు. వీరి ద్వారా వీరి సర్కిల్ చాలా పెద్ద సర్కిల్, వాళ్ళ సర్కిల్లో ఇద్దరు ముగ్గురితో జమ చేసి ఎంతో కొంత తృణోఫలం వారి ద్వారా కూడా కొంత జమ చేసి ఇస్తారని చెప్పి ఆశిస్తూ వారికి ధన్యవాదాలు.